హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Bindu Gardening. ఈరోజు వీడియోలో మనము మొక్కలకి అనేక రకాలుగా మనం పోషకాలు ఇస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన గార్డెన్లో వాల్పట్టి సంచులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. సంచుల్లో ఈ విధంగా సాయిల్ మిక్స్ చేసుకొని ఈ విధంగా మీకు ఫిల్ చేయడం ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను. చూడండి, ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకి ఈ కంటైనర్లో మనకి తెల్లగల్జేరు, అదేవిధంగా కొన్ని రెడ్ తోటకూర, గ్రీన్ అమర్నాథ్ కూడా ఇందులో వచ్చేసాయి. చూడండి ఫ్రెండ్స్, మనం ఒక్కసారి మనం గార్డెన్ స్టార్ట్ చేసామంటే మనకు ఆటోమేటిక్గానే మన నేచర్ అనేది ఇటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇదేనండి నిదర్శనము. ఈ వీడియోలో మనము నేను వాడి పడేసినటువంటి, మనం ఇంట్లో వాడుకున్నటువంటి, ఇంట్లో చేసుకున్నటువంటి టీ పొడి కూడా మొక్కలకు అనేది మనకి కిచెన్ వేస్ట్, అదేవిధంగా మన సేంద్రియ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి సహజసిద్ధంగా సేంద్రియ ఎరువులు కూడా ఏ ఎటువంటి మన పోషకాలు ఉంటాయో అటువంటి కిచెన్ వేస్ట్ కానీ ఇటువంటి సేంద్రియ ఎరువులు కానీ మనం మొక్కలకి ఇస్తూ ఉంటాం ఫ్రెండ్స్ గార్డెన్లో. ఇప్పుడు మనము ఈ విధంగా మొక్కలను మనం పెంచుకోవడానికి వాటరే కాకుండా మనం డిఫరెంట్ టైప్లో ఒక ఒకసారి మనము కిచెన్ వేస్ట్ మీ దగ్గర అవైలబుల్ ఉంటే కిచెన్ వేస్ట్ వేయచ్చు. అదేవిధంగా మీ దగ్గర సేంద్రియ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి మనం కౌడంగ్ ఎరువులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మాగినటువంటి అటువంటి ఎరువులు కూడా మనం వాడుకోవచ్చు. అదేవిధంగా మన డ్రై లీవ్స్ తర్వాత డ్రై లీవ్స్ని మనము కిచెన్ వేస్ట్గా చేసుకొని దాన్ని యాడ్ చేసుకొని అది కొన్ని త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ ఎయిట్ మంత్స్ కానీ తర్వాత అది కంపోస్ట్గా తయారైన తర్వాత మనము దాన్ని మన గార్డెన్ అటువంటి మొక్కలకి వాడుతూ ఉంటాము. అటువంటి వాటితో పాటు మనము ఇటువంటి చిన్న చిన్న ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారన్నా లేదంటే ఒక మంత్ ఒకసారన్నా సరే మనము లిక్విడ్ రూపంలో మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి, అదేవిధంగా గ్రీనరీగా ఉంటాయి. ఇప్పుడు మనము లాస్ట్ మనకు ప్రీవియస్ వీడియోలో కూడా కాఫీ వాడి పడేసినటువంటి కాఫీ పొడిని వాడినాము. ఇప్పుడు నేను మన గార్డెన్లో ఆ టీ పొడిని కూడా మా ఇంట్లో మేము టీ చేసుకున్న తర్వాత దాన్ని మేము బయట పడేయకుండా అది ఒక బకెట్లో మేము కలెక్ట్ చేసి ఒక బకెట్లో ఒక ఒక టూ లీటర్స్ కానీ ఒక త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ దాన్ని అలాగే ఉంచేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మేము ప్రతి మొక్కకి ఈరోజు నాలుగు మొక్కలకి ఇస్తే తర్వాత నాలుగు మన తర్వాత రోజు ఒక నాలుగు మొక్కలకి ఆ విధంగా ఇచ్చుకుంటూ పోతాం ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ఇంట్లో వాడి పడేసినటువంటి టీ పొడి టీ పొడి కూడా మీరు పడేయకుండా మొక్కలు వేసుకోండి. అదేవిధంగా మనకి టీ పొడి నేను ఎక్కడ సేకరించాను కూడా కొన్ని విషయాలు మీకు ఈ వీడియోలో తెలియజే తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీ వీడియో కన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో కంటెంట్ ఉందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూడండి, మనకి గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలకి నా దగ్గర ఒక్కొక్కసారి కిచెన్ వేస్ట్, అదేవిధంగా బయటికి వెళ్ళినప్పుడు నేను కౌడంగ్ మెనూస్ని తెచ్చుకొని కంపోస్ట్ని తయారు చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. వాటితో పాటు ఈ మనము ఇది మీకు తెలిసే ఉంటుంది చూడండి, గెస్ చేసి ఉంటారు ఆల్రెడీ. ఇది మనకి టీ పొడి అనమాట. మాకు లోకల్లో మా పెద్దనాన్న అంటే మా నాన్నకన్నా పెద్దవారు పెద్దవారు అనమాట. వాళ్ళ అబ్బాయి మాకు ఇక్కడ దగ్గరలోనే మాకు టౌన్కి దూరంలో టీ హోటల్ పెట్టుకున్నాడు. అక్కడ లాస్ట్ వన్ ఇయర్ కిందట కూడా నేను దాదాపుగా ఒక ఫైవ్ కేజీస్ వరకు ఈ విధంగా నేను టీ పొడిని కలెక్ట్ చేసుకున్నాను. మీరు కూడా ఎవరైనా మీకు తెలిసిన వారు అడిగినా కూడా మీరు మార్నింగ్ వాళ్ళకి చెప్పేసేయండి. చెప్పిన తర్వాత వాళ్ళు ఒక కవర్లోకి వేసి ఉంచుతారు. తర్వాత మనము సాయంత్రం వెళ్ళేసి మనము దాన్ని తెచ్చుకొని ఈ విధంగా ఎండేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, దీన్ని నేను ఈ విధంగా డ్రై చేసేసుకున్నాను. ఇది దాదాపుగా మనకి ఒక ఫోర్ డేస్ ఇదనమాట. ఇది వాడి పడేసినటువంటి టీ పొడి. మనం ఎలాగో మన ఇంట్లో ఇంత టీ పొడిని మనము మనం ఈ విధంగా కలెక్ట్ చేసుకొని సేవ్ చేసుకోలేము కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి టీ అంగడికి వెళ్ళి అక్కడ వారి దగ్గర అడిగినట్లయితే వాళ్ళు దాచి ఉంచుతారు. తర్వాత మనం తెచ్చుకొని ఎండేసుకొని ఇవి మనం ఒక డబ్బాలో సేవ్ చేసి పెట్టుకోండి. ఇది మొక్కలకి అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది మనకి పూల మొక్కలకి ఇచ్చినట్లయితే పూల మొక్కలు అనేది చాలా అంటే చాలా బిగ్ సైజులో వస్తాయి. ఫ్రూట్స్ ప్లాంట్ కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ప్రతి ఫ్రూటు ఆ పూత పిందె ఉన్నటువంటి అటువంటి మొక్కలకు కూడా ఇది గుప్పిడి గుప్పిడి ఇచ్చామనుకోండి, చాలా అంటే దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో మనకి కాల్షియము, కాఫీ పొళ్ళు ఏముంటాయో ఇందులో కూడా మనకి టీ పొడిలో కాల్షియము, మెగ్నీషియము, ఐరాను, మొక్కకు మొక్కకి ఏ పోషకాలు ఎంత అవసరమో ఇందులో కూడా మనకి ఈ టీ పొడిలో మనకి పోషకాలు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. కావున మీరు మొక్క నాటుకునే ముందు మట్టిలోనే మీరు దీన్ని ఒక గుప్పిడి కలుపుకొని దీన్ని సాయిల్ మిక్స్ చేసుకొని ఇందులో ఇది వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే చూసారా, ఇది ఇంకా తడిగానే ఉంది, అది కూడా అంతేనండి. చూసారా లేదో కనిపిస్తుందా, తడిగానే ఉంది. పండ్ల మొక్కలకి ఇవ్వచ్చు, పూల మొక్కలకి ఇవ్వచ్చు, ప్రతి వెజిటేబుల్ మొక్కకు కూడా మీరు సాయిల్ మిక్స్ చేసుకుంటారు కదా, అప్పుడైనా ఇచ్చండి. లేదంటే ఈ విధంగా కలెక్ట్ చేసుకొని కొద్దిగా డ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఒక స్పూను ఒక కుండీలో వేసేసి కొద్దిగా మట్టి కదిపినట్లయితే మొక్క అనేది చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి పెరుగుదల ఉంటుంది ఫ్రెండ్స్. కావున మనం గార్డెన్లో మొక్కలు మనం ఇచ్చే పోషకాలను బట్టే మనకి మొక్కలు పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మనము వాటర్ ఇస్తే కదండి, దానికి కావాల్సిన మనం పోషకాలు ఇవ్వగలిగితేనే ఆ మొక్క అనేది హెల్తీగా పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా దగ్గర ఉన్నటువంటి టీ కొట్టుకెళ్ళి ఇది తెచ్చుకొని కలెక్ట్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఒక వన్ మంత్కి ఒకసారైనా ఇటువంటి ఎరువులని మనము సహసిద్ధంగా దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి వీటిని వాడాలి. అదేవిధంగా సహసిద్ధమైన సేంద్రియ పద్ధతిలోనే మనం కాయగూరలు పండించుకోవాలని కోరుకుంటూ మీ రమేష్. బాయ్ అండి. Happy gardening.